Tirupati జిల్లా కేవీపురం మండలంలో కళత్తూరులో జరిగిన విపత్తు ఈ రాష్ట్రం జిల్లా ప్రజానీకానికంతా తెలుసు. పెద్ద ఘోరం జరిగింది. ఆ రాయల చెరువు తెగిపోవడం వల్ల సర్వస్వం కోల్పోవడం, పశువులు కానించి వస్తువులు కానించి అన్నీ కూడా వెళ్ళిపోయాయి. మొదట్లో ప్రభుత్వ యంత్రాంగం కొంత సహకరించి వాళ్ళకి బియ్యము అవి కూడా ఇచ్చి వాళ్ళు కొంత స్పందించారు. ఆ తర్వాత ఇప్పుడు పదివేల రూపాయలు పరిహారం ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఆ యూత్ అంతా కూడా ఈరోజు కలెక్టర్ గారిని కలిశారు. కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశారు. పదివేలు ఏమాత్రం వాళ్ళ ఇళ్ళని సాధారణ స్థితికి తెచ్చుకోవడానికి ఏమాత్రం సరిపోదు. ఆ మొత్తం ఆ మొత్తాన్ని వాళ్ళు అంచనా వేసి ఒక నిపుణుల కమిటీతో అంచనా చేయాలి. మేము వేస్తున్నాం దాదాపు లక్ష రూపాయలు లేకుండా ఆ ఇంటిని ఇచ్చేసేది లేదండి. వాళ్ళు నిపుణుల కమిటీ వేసి దాన్ని బాగు చేయడానికి దాంతో వస్తువులు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు మొత్తం కూడా కొట్టుకొని పోయినాయి. ఇవన్నిటిని ఎట్లా వాళ్ళు లేవు, ఏమీ లేవు, ఉన్నటి కూడా పనికిరావు, ఏమీ పనికొచ్చే పరిస్థితి లేదు, స్క్రాప్ చేయడం తప్ప. ఈ పరిస్థితుల్లో వాళ్ళని ఆదుకోవాల్సిన ప్రభుత్వం బాగా ఆలోచించాలని చెప్పి పశువులు కోల్పోయిన వాళ్ళకి ఈరోజు కరెక్ట్ ఎన్యూమరేషన్ జరగాలి. నిజంగా ఎన్ని పశువులు పోయినాయి, ఉన్నవాళ్ళ అది లెక్క వచ్చిందా లేదని చెప్పి జరగాల్సిన అవసరం అనేది ఉంది. అదే రకంగానే ఈరోజు భూములు మొత్తం కోతలకు గురైపోయి పూర్తిగా నాశనం అయిపోయిన పరిస్థితి ఉంది. దాన్ని బాగు చేసుకోవడానికి వాళ్ళకి దానికి కూడా ఎకరాకు లక్ష రూపాయలు లేదే ఈరోజు దాన్ని బాగు చేసే పరిస్థితి ఇంకా ఎక్కువ అయ్యే పరిస్థితి. కాబట్టి దాన్ని కూడా ఈరోజు తీసుకురావాల్సి వస్తుంది. వాళ్ళ పర్మనెంట్ సొల్యూషన్ ఇళ్ల స్థలాల వరకు కలెక్టర్ గారు హామీ ఇస్తున్నారు. కానీ భూములకు సంబంధించి ఏమిటి, గతంలో పట్టాలు ఇచ్చినారు, సాగు చేసుకుంటున్నారు. దాన్ని మళ్ళీ ఇప్పుడు ఫ్రీ ఇప్పుడు ఫ్రీ హోల్డ్లు పెట్టాల్సిన భూములన్నింటినీ కూడా తీసుకొచ్చి మళ్ళీ ఫారెస్ట్ హోల్డ్ అని చెప్పేసి పెడితే వాళ్ళు ఏ రకంగా బతకాలి? ఈరోజు వాళ్ళు ఏ రకంగా జీవనం చేయాలి? వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు ఇస్తారా? మాట్లాడండి, సీసీటీవీలతో మాట్లాడండి, ఇతర పరిశ్రమలతో మాట్లాడండి, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ పెట్టండి, అవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయండి, ట్రైనింగ్ ఇవ్వండి. ఈరోజు యూత్ అంతా కూడా పక్కదారి పట్టిపోతున్నారు, మత్తు పదార్థాలకి బానిస అయిపోతున్నారు. మీరు చెప్తున్నారు, ఖాళీగా పెడితే ఏమవుతారు? మీరు ఈ విషయాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆ యూత్కి వాళ్ళు చేస్తున్న కృషికి వారు కూడా ఈరోజు సహాయం చేయాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ గారు కూడా నివేదిక, కరెక్ట్ అయిన నివేదికని పంపాలి. ఆ నివేదిక ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇటువంటి విపత్తుల్ని, చాలా జాతీయ విపత్తులాగా జరిగింది ఆ గ్రామానికి, ఇటువంటి విపత్తులను ఆదుకోవడానికి నిధులు కేటాయించాలి. ఎంపీ గారు కూడా పార్లమెంట్లో కళత్తూరు విషయాన్ని ప్రస్తావించాలి. అవసరమైతే స్పీకర్కి రిటర్న్గా ఇవ్వాలి, అక్కడ ఉన్న ప్రైమ్ మినిస్టర్ కూడా రిటర్న్గా కళత్తూరును ఆదుకోమని చెప్పి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అటు లేని పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఇంకే గతి లేక ఈదులో పడాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు మొత్తం అన్ని గ్రామాలు.